తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ హబ్మంటే అడుగుతాం మీరు ఎందుకు ఇంత అందంగా ఉన్నారు హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనం టీవీ నేను మీ షాన్వి ఈ రోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక కొత్త కాన్సెప్ట్ తో వచ్చాను అది ఏంటి అంటే ప్రజెంట్ ఒక స్కూల్ దగ్గర ఉన్నాను అక్కడ ఆ పిల్లలతో మాట్లాడి కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడిగి కొన్ని టాస్క్లు కూడా ఇద్దాం అనుకుంటున్నాను మరి వాళ్ళు నేను అడిగిన ఫన్నీ క్వశ్చన్స్ కి ఫన్నీ వేళ ఎలా ఆన్సర్ చేస్తారు లేదంటే వాళ్ళు తెలివితేటలు యూస్ చేసేసి ఆన్సర్ అని చెప్పేస్తారా నేను ఇచ్చిన టాస్క్ చేస్తారా లేదా అన్నది చూద్దాం హాయ్ అందరూ ఏం చేస్తుంటారు డిగ్రీ డిగ్రీ అందరూ నా అంతేస్తున్నారు డిగ్రీ చదువుతున్నారు బిగ్ లైన్ కూడా ఏసం అయ్యోరా కల్వేసే అమ్మ ఓకే మీకు మ్యాత్స్ వచ్చా బాగ మ్యాత్స్ రాగనే వీ వీ ఇస్ కర ఇన్ లైట్ అకౌంట్స్ ఉంది గా సర్ అంటే అకౌంట్స్ మీద అడగతారా చెప్పారా 2000 + 40 అంటే 2040 + 40 2080 18 + 10 1990 + 10

మీ వీడియో అమ్మాయి అందరూ అందంగా ఉంటారు కాబట్టి మంచిగా అక్క అంట ఏంటి మీ ఒడి ఇంకా స్మైల్ నైస్మైల్ థ్యాంక్ యూ ఎంగో క్వశ్చన్ ఇప్పుడు మీరు అందరూ ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు మా మీద పడలేరా ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు మీ మీద నుంచి రైలు వెళ్ళిపోయింది అప్పుడు ఏం జరుగుద్ది అబ్బాయి ఆన్సర్లకు చెప్పేస్తున్నాడు అట్లా చెప్పకూడదు తెలిసినాయి ఎవరు మెంటల్ ఏంటి బ్రో ఏం జరిగింది మెంటల్ అంటున్నారు సైకో అంటున్నారు స్టోరీ ఏమన్నా ఉందా అంటే మర్చిపోతాడా

తప్పే ఉంది అక్కనం బ్రోకర్ ఇప్పుడు ఈ ఏజ్ లో చాలా మంది సూసైడ్ చేసుకుంటారు కదా ఐ మీన్ ఏదో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవడం రిజల్ట్స్ వచ్చినా ఎగ్జామ్ సరే ఏదో సూసైడ్ చేసుకుంటారు కదా సూసైడ్ చేసుకోవడం ఏంటి సూసైడ్ చెప్పనా సూసైడ్ చేసుకోవడం అంటే షూని సైడ్ చేయడం మీతో మాట్లాడుతున్న వచ్చేస్తుంది కదా వీళ్ళు నన్ను వేసుకురవే పనిగా పెట్టుకున్నారు ఓకే ఇంకో క్వశ్చన్ ఇప్పుడు అది కాదు నీకు ఏదో టాటూ ఉంది విరాట్ టాటూ యాక్చువల్గా మామ్స్ విల్ బై ఉంటది ఇంకోటి విరాట్ ఎయిటీ మ్యామ్ ఉంటుంది ఫ్యాన్ అనుకుంటా రైట్ సార్ మరి ఉన్నాయి ఇలా మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఏమన్నా ఒక లారీలా హండ్రెడ్ యాపిల్స్ థర్టీ టూ పోతాయి ఎన్ని ఉంటాయి హండ్రెడ్ యాపిల్స్ లా థర్టీ టూ ఎన్ని ఉంటాయి ఆలోచించుకో మంచిగా హండ్రెడ్ యాపిల్స్ పోతాయి లారీ థర్టీ టూ పోతాయి ఎన్ని ఉంటాయి లారీ హండ్రెడ్

అంటే చెప్పండి మీరు మాట్లాడేది బోధ్ కన్మీర్ లేరు కదా పాపం ఫీల్ అయినట్టున్నారు అడిగినా అంటే నాకు ఎక్కువ ఉంది కదా అందుకే చెప్పలేదు లేరే అనుకు అనిపిస్తుంది నాకు ఇప్పుడు వరకు పులివరకెళ్ళిపోమో లేదంటే అంటే పడతారేమో అనుకున్నా పడలేరు అలా ఉన్నా పర్లేదా మీరంటే ఏం చేయరు కదా అంటే సావిత్రి గారా వన్ మోర్ క్వశ్చనా ఓకే కళ్ళు ఉంటాయి కళ్ళు ఉండవు కానీ ఏడుస్తుంది కాళ్ళు ఉండవు కానీ నడుస్తుంది

నువ్వు నువ్వు మీరే అండి నాకు మీరే అండి చేతికి దొరకదు కానీ ముక్కు దొరుకుతుంది మరి మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా మీరే ఉన్నారు నాకైతే

ఏంటో స్టోరీ ఇక్కడ ఉంటే కత్తి ఏమన్నా ఇస్తే పొడుచుకుంటా ఏం లేదా సరే మరి మీ దగ్గర ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా ఆలోచించేప్పుడు రేపు అయిపోయిద్దాము మన కొంచెం తోట రేపు అయితే